నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా NSUI వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటం ఉదయ్ రాజు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్థానిక GM office వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి వారి జయంతిని పురస్కరించుకొని పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
అన్న అటే ఉన్నాను, ఇటు రాకన్నా పెద్దన్న. ఎందుకు వస్తాను?
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం,
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.
దండ పట్టుకో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరే నువ్వు
నాయకత్వం, నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం.
తనకంటూ ఒక చెరగని చిరునామా, అలాగే ఎవరు మర్చిపోలేని చరిత్ర భారతదేశం యొక్క యువ మాజీ ప్రధానమంత్రి వర్యులు, సాంకేతిక విప్లవకారుడు, మా అందరి ప్రీతమ నాయకుడు స్వర్గీయులు రాజీవ్ గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారంగా మరి మా అధ్యక్షులు బొంతల రైస్ గారి ఆధ్వర్యంలో, NSUI ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక GM office వద్ద ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క ఆధునిక యుగంలో ప్రపంచంతో భారతదేశం పోటీపడే విధంగా ఉండాలనే విషయంతో ఒక దృఢ సంకల్పంతో సాంకేతిక సంస్కరణలు తీసుకొచ్చి అనేకమైనటువంటి దేశాలకు ఆదర్శంగా ఇవాళ నిలబడ్డదంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి కృషి అని ఈ రోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే జాతీయ విద్యా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి మన భారతదేశంలో ఈ యొక్క నవోదయ స్కూల్స్ ని స్థాపించినటువంటి చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిదే. అలాగే ఇస్రో, DRDO లాంటి సంస్థలను అత్యధికంగా బలోపేతం చేసినటువంటి చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిది. అలాగే 21 సంవత్సరాలు ఉండే ఒక ఓటు హక్కుని కూడా ఈ యొక్క భారతదేశ భవిష్యత్తు యువతతోటే సాధ్యమని ఒక దృఢ సంకల్పంతో 18 సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించి వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్ణయించుకోవాలి, యువకులందరూ కూడా రాజకీయాలకు రావాలని ఒక ఉద్దేశంతో మరి ఒక 18 సంవత్సరాల వయసు గల ప్రతి ఒక్క యువతి యువకులకు కూడా ఓటు హక్కు కల్పించినటువంటి చరిత్ర రాజీవ్ గాంధీ గారిది. ఇలా అనేకమైనటువంటి విషయాల గురించి మరి రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి ఆ యొక్క త్యాగాల గురించి ఈ రోజు మేము గుర్తు చేసుకోవడం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీ వ్యవస్థ విషయంలో కూడా మరి ఒక సంస్కరణల ద్వారా ఈ యొక్క గ్రామ పంచాయతీ వ్యవస్థను స్థాపించినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. ఈ రోజు మరి నాడు వాళ్ళు వేసినటువంటి బీజాలతోటి ఏర్పడినటువంటి మహావృక్షాల యొక్క ఫలాలే ఇవాళ హైదరాబాద్ IT రంగంలో కానీ అందరం అనుభవిస్తున్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మరి అప్పుడు ప్రధానమంత్రి ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి హయాంలో మరి ఆ యొక్క జనార్దన్ రెడ్డి గారు సీఎంగా దిగ్విజయ నేత తను ఉన్నప్పుడే ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర రాజధాని అయినటువంటి ఈ యొక్క హైదరాబాద్ లో కూడా IT రంగానికి పునాది పడ్డదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వాళ్ళ ఆశయ కొనసాగింపుగా మేమందరం పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ.
ఈరోజు మన ప్రియతమ నాయకులు మన రామగుండం డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం ఈరోజు సోదరుడు పెద్దపల్లి జిల్లా NSA working president మెంట ఉదయరాజ్ ఆధ్వర్యంలో ఈరోజు రాజీవ్ గాంధీ జన్మదినం ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఇండియా ఇంత ఫాస్ట్ ఎదగడానికి IT రంగంలో మరి పునాది వేసింది రాజీవ్ గాంధీ అని చెప్పి మనందరం కూడా కొనియాడాలి, గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు ఈ సెల్ ఫోన్ వ్యవస్థ ఈరోజు ఈ విధంగా ఉందనంటే మరి అది రాజీవ్ గాంధీ పుణ్యమే.
మరి ముఖ్యంగా ఏదైతే ఇంతకుముందుకు 21 సంవత్సరానికి ఓటు హక్కు ఉంటే ఆ ఓటు హక్కు మరి ఏదైతే ఈ దేశం బాగుపడాలంటే భావితరాలపై ఉందని గమనించి 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత కూడా మరి ఆ రాజీవ్ గాంధీ గారికి చెందుతుంది. ఈ ప్రపంచంలో ప్రధానమంత్రుల్లో మహా అందగాడు అనేటువంటి రాజీవ్ గాంధీ ఆశయాలను మరి ఎప్పుడు కూడా కొనసాగించి మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి ఏదైతే రాజ్ ఠాకూర్ చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఈ అభివృద్ధి విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడడం అదంతా ప్రజలే ఏదైతే ప్రతిపక్షాల బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది. మరి దాదాపుగా 850 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పెద్దపల్లి జిల్లాలో ఎవరు చేయలేని అంత అభివృద్ధి రాజ్ ఠాకూర్ చేస్తున్నారు. మరి రామగుండం నియోజకవర్గ పక్షాన రాజ్ ఠాకూర్కి మేము కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు కూడా రాజ్ ఠాకూర్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే